APSSC 10వ తరగతి విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలు ఈ రోజు అనగా ఏప్రిల్ 22వ తారీఖు ఉదయం 11 గంటల తర్వాత విడుదలవనున్నాయి. దీనికి సంబంధించి అఫీషియల్గా ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో ఈ రిజల్ట్స్ను ఆన్లైన్లో ఏ విధంగా ఫాస్ట్గా చెక్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. 10వ తరగతి విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలు చెక్ చేసుకోవడానికి ఇప్పుడు ఈ వీడియోలో చూపించే లింక్స్ అన్ని కూడా నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. నా వెబ్సైట్ ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్స్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే న్యూ లింక్స్లో APSSC 10th result 2024 download అని చెప్పి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ మీద క్లిక్ చేయగానే ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో క్రిందకి వస్తే ఇక్కడ ఈ 10వ తరగతి విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలకు సంబంధించి డైరెక్ట్ లింక్స్ అన్ని కూడా ఇక్కడ మీకు అప్డేట్ అనేది చేయడం జరిగింది. అదేవిధంగా పరీక్షా ఫలితాలు అనేవి విడుదలైన తర్వాత ఏ లింకులు అయితే ఫాస్ట్గా వస్తాయో ఆ లింక్స్ని కూడా ఇక్కడ మీకు అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ రిజల్ట్స్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ లింక్స్ అన్ని కూడా నా వెబ్సైట్ అయిన amaravatiteacher.comలో మీకు అవైలబుల్గా ఉంటాయి. ముందుగా గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి results.bsc.ap.gov.in. ఈ సైట్లోనే మనకి రిజల్ట్స్ విడుదలైన తర్వాత మనకి అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకి రిజల్ట్స్ మీద క్లిక్ చేస్తే ఇండివిజువల్గా విద్యార్థులే వారి యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసేసి ఆ రిజల్ట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్కూల్ వైజ్ లాగిన్, ఇది స్కూల్కి సంబంధించింది అనమాట. పాఠశాల హెడ్ మాస్టర్ గారు ఆ స్కూల్కి సంబంధించి యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ స్కూల్ వైజ్ లాగిన్లోకి లాగిన్ అయిపోయి ఆ పాఠశాలలో ఉన్న అందరి విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలు ఒకేసారి ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు, అంటే చెక్ చేసుకోవచ్చు. ఇది ఓన్లీ పాఠశాలల వారు మాత్రమే ఈ లాగిన్ని చూడగలరు. ఈ పైన ఉన్న రిజల్ట్స్ లింక్ వచ్చేసరికి అందరూ విద్యార్థులందరూ వారే ఓపెన్ లింక్ అనమాట. దీంట్లో విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలను చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ప్రైవేట్ వెబ్సైట్ manabadi.co.in. ఈ సైట్లో కూడా మనకి రిజల్ట్స్ అనేవి విడుదలైపోయిన తర్వాత ఫాస్ట్గా ఈ సైట్లో అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక సైటు results.eenadu.net. ఈ సైట్లో కూడా మనకి రిజల్ట్స్ అనేవి విడుదలైన తర్వాత ఫాస్ట్గా మనం ఈ సైట్లోకి వచ్చేసేసి ఈజీగా చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ results.sakshieducation.com. ఈ సైట్ నుంచి కూడా మన యొక్క 10వ తరగతి పరీక్షా ఫలితాలను ఈజీగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా రిజల్ట్స్ విడుదలైన తర్వాత ఇంకా వేరే సైట్స్ ఉన్నాయి, వాటిలో కూడా ఫాస్ట్గా వస్తే మీకు ఆ లింక్స్ని కూడా నా వెబ్సైట్ అయిన amaravatiteacher.com సైట్లో మీకు ఎప్పటికప్పుడు ఆ లింక్స్ అనేవి మీకు అప్డేట్ అనేది చేయడం జరుగుతుంది. మీరు ఈ సైట్లోకి వచ్చేసేసి ఈజీగా ఈ లింక్స్ని ఒక్కొక్కటి క్లిక్ చేసేసుకొని మీరు ఈజీగా రిజల్ట్స్ను ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. కాబట్టి 10వ తరగతి విద్యార్థుల యొక్క పరీక్షా ఫలితాలు ఈ విధంగా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. ఈ లింక్స్ అన్ని కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది.